వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై తాడేపల్లి పీఎస్లో కేసు నమోదైంది. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారని రాష్ట్ర S C corporation director Kambhampati Sirisha Tadepalli పోలీసులు ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై తాడేపల్లి పీఎస్లో కేసు నమోదైంది. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారని రాష్ట్ర S C corporation director Kambhampati Sirisha Tadepalli పోలీసులు ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై తాడేపల్లి పీఎస్లో కేసు నమోదైంది. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారని రాష్ట్ర S C corporation director Kambhampati Sirisha Tadepalli పోలీసులు ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ లైవ్లో జాయిన్ అవుతున్నారు. రవికృష్ణ, రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత దుమారం రేపాయో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ప్రస్తుతం శిరీష ఫిర్యాదులో ఏమని పేర్కొన్నారు? సజ్జలకు సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
అంటే ఏదైతే ఈ గత నాలుగు రోజుల క్రితమే ఏదైతే రాజధానికి సంబంధించినటువంటి మహిళల మీద అనుచితమైన వ్యాఖ్యలు చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి అని, ఇది దీనికి సంబంధించి ఆ రాజధాని ప్రాంత జేఏసీకి సంబంధించినటువంటి మహిళా జేఏసీకి సంబంధించినటువంటి శిరీష అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. దే ఆ ఆ ఫిర్యాదుని ఆధారంగా చేసుకుని ఈ రోజు అయితే మాత్రం ఆ కేసు నమోదు చేసినట్లుగా కూడా మనకైతే మాత్రం వచ్చినటువంటి సమాచారం. ఈ మేరకు సజ్జల రామకృష్ణారెడ్డి మీద సెక్షన్ డెబ్బై తొమ్మిది, సెక్షన్ మూడు వందల యాభై రెండు, సెక్షన్ మూడు వందల యాభై మూడు యాభై మూడు బై టూ, నూట తొంభై ఆరు బై వన్ బిఎన్ఎస్ కింద ఈ కేసులన్నీ నమోదైనట్లు కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా ఏదైతే ఈ సాక్షి డిబేట్కి సంబంధించి సాక్షి డిబేట్లో అక్కడ ఉన్నటువంటి డిబేట్లో పాల్గొనడానికి వచ్చినటువంటి ఈ వ్యక్తి కృష్ణరాజు అనేటువంటి వ్యక్తి అక్కడ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ అనుచిత వ్యాఖ్యల మీద మాత్రం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ వ్యాఖ్యల మీద మాత్రం అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా కూడా రాజధాని మహిళలకు సంబంధించి, రాజధాని ప్రాంతానికి సంబంధించి ఆ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద పూర్తిగా కూడా ఆ మహిళల ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రధానంగా నిరసన కార్యక్రమాలను అయితే చేసిన పరిస్థితి ఏర్పడింది. నిరసన కార్యక్రమాలు చేయడంతో పాటు కార్యాలయాల దగ్గర మహిళలు అయితే మాత్రం నిరసనలు చేశారు. నిరసనలు చేయటమే కాకుండా అక్కడ ఉన్నటువంటి కొంత ఫర్నిచర్ ధ్వంసం చేసినటువంటి పరిస్థితుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి అయితే మాత్రం ప్రెస్ మీట్ పెట్టి మరి ఆ విధంగా అక్కడ నిరసన వ్యక్తం చేయటం, ఒక పేపర్ కార్య ఒక పత్రికా కార్యాలయం, మీడియా కార్యాలయం మీదకి మహిళలు ఈ విధంగా వెళ్ళి చేయటం అనేది కరెక్ట్ కాదు అంటూనే వాళ్ళు సంకర జాతి అనేటువంటి వర్డ్ వాడినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున కూడా నిరసనలు అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మహిళా జేఏసీకి సంబంధించినటువంటి కంభంపాటి ఈ ఎవరైతే శిరీష్ ఉన్నారో ఆమె తాడేపల్లి పోలీస్ స్టేషన్లో అయితే మాత్రం ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఆ ఫిర్యాదును ఆధారంగా చేసుకుని పోలీసులు అయితే విచారించి ఈ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మీద అయితే మాత్రం కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ అయితే ప్రజెంట్ నమోదైనట్లుగా కూడా తెలిసింది. ప్రధానంగా ఈ కే ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ ఈ ఫిర్యాదు ఇచ్చిందో ఫిర్యాదు ఇచ్చిన వెంటనే కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అయితే మాత్రం హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసుకు సంబంధించి ఈ ముందస్తు బెయిల్, మధ్యంతర బెయిల్ ఇవ్వాల్సిందిగా కూడా ఆయన కోరినటువంటి నేపథ్యంలో హైకోర్టులో అయితే వాదనలు జరుగుతున్నటువంటి నేపథ్యం, రేపు సంబంధించి ఈ ముందస్తు బెయిల్కి సంబంధించినటువంటి వాదనలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. దీని నేపథ్యంలోనే ఈ కేసు ఈ రోజు నమోదైన నమోదవటం, ఆ తర్వాత రేపు హైకోర్టులో ఆ కేసుకు విచారణ ఏ మధ్యంతర బెయిల్ సంబంధించిన విచారణ ఉంటుంది. రేపు ఆ విచారణ ఆ తర్వాత వచ్చేటువంటి పరిస్థితుల ఆధారంగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని ఈ కేసుకు సంబంధించి మొత్తంగా కూడా ప్రధానంగా దీంట్లో నాన్ బెయిల్ సెక్షన్స్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అదే ఈ ఏ మేరకు జరుగుతుంది అనేది వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Ravikrishna.